హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే నేను మీషోలో అన్బాక్సింగ్ రివ్యూ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. టూ మంచి కలర్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఒకటి వచ్చేసి నావీ బ్లూ కలర్, ఇంకొకటి అయితే రెడ్ కలర్. ఈ టూ బ్లౌజెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం ఇవి ఓపెన్ చేస్తూ మాట్లాడుకుందాము. ఇవి నాకు ఎంత కాస్ట్ పడ్డాయి అనేది నేను చెప్తాను. మీరు లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్. దీని క్లాత్ వచ్చేసి మనకి కాటన్ వచ్చింది. రెడీమేడ్ స్టిచ్డ్ బ్లౌజెస్ ఇవి. వర్క్ డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వర్కే వచ్చింది. ఎక్కడ కూడా చిన్న థ్రెడ్ కూడా పోకుండా చాలా నీట్గా ఉంది. ఒకసారి చూడండి మీరే. ఇందులో అయితే మనకి yellow, white, green, red colours అయితే యూజ్ చేశారు. ఇప్పుడు బయట మనం టైలర్స్కి ఇచ్చి అయితే ఎలా స్టిచ్ చేయించుకుంటామో సేమ్ అలానే ఉంది. పైపింగ్ కూడా వచ్చింది. ఆ పైపింగ్ కూడా ఎంత చిన్నగా అండ్ సన్నగా ఉంది అంటే అసలు మీరు నమ్మలేరు దానికి పైపింగ్ ఉందా అని. అండ్ మనకి బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ వచ్చాయి. అండ్ దీనికి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. అసలు బ్లౌజ్ కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ తోటి కాకుండా వర్క్ అంతా మొత్తం వచ్చింది. బ్లౌజ్ అంతా మనకి ఎక్కడ సింపుల్గా కూడా అనిపించట్లేదు. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కూడా వచ్చాయి అక్కడక్కడ మనకి ఎల్లో అండ్ వైట్ తోటి. ఈ బ్లౌజ్ వచ్చేసి నాన్ ప్యాడెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్కి మనం రెడ్ కలర్ శారీ కానీ ఎల్లో, వైట్ ఇలా లేదంటే మల్టీ కలర్స్ ఇలాంటి శారీ అయితే పేరప్ చేయొచ్చు. చూడండి, మనకి చుట్టూ అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే వచ్చాయి. ఓన్లీ థ్రెడ్ వర్క్ డిజైన్ కాకుండా హ్యాండ్ కూడా చూడండి ఫుల్ వర్క్ లాగా వచ్చింది. ఇదైతే మనకి షార్ట్ స్లీవ్స్ లాగా అయితే వచ్చాయి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూడండి ఒకసారి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈ బ్లౌజ్కి అయితే మనకి లైనింగ్ రాలేదు, వితౌట్ లైనింగ్ అయితే వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ దగ్గర మాత్రం మనకి పేపర్ క్లాత్ అయితే యూస్ చేసి వాళ్ళు వర్క్ అయితే చేశారు. హ్యాండ్కి అయితే ఫుల్గా డిజైన్ అయితే వచ్చింది. అసలు సింపుల్గా అయితే లేదు. సింపుల్ శారీకి పేరప్ చేస్తే మీకు హెవీగా అనిపిస్తుంది శారీ అండ్ బ్లౌజ్. మనకి ఫ్రంట్ ఏమో ప్లెయిన్గా వచ్చింది, వీ నెక్ అయితే వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్ వర్క్ అయితే డిజైన్ వచ్చింది. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి ఫ్రంట్ కూడా పైపింగ్ క్లాత్ అయితే యూస్ చేశారు. హుక్ టైప్ అయితే వచ్చింది మనకి. కావాలంటే మీరు ఆల్టరేషన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది సైజ్ థర్టీ టూ అయితే ఆర్డర్ చేశాను. లోపలైతే మనకి క్లాత్ అయితే ఇలా ఉంది.
ఇది వర్క్ దగ్గర మనకి పేపర్ క్లాత్ అయితే యూస్ చేశారు. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి red colour stitched embroidery work blouse. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా మొత్తం చాలా వర్క్ వచ్చి మొత్తం థ్రెడ్ వర్క్ తోటి చాలా నీట్గా ఉంది. ఒకసారి చూడండి ఎలా ఉందో. మొత్తం ప్యారెట్స్ వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది, రెడ్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్తో అయితే ఉంది. ఇదైతే మనకి బ్లౌజ్ మొత్తం రాలేదు, జస్ట్ బ్యాక్ సైడ్ వచ్చింది అండ్ హ్యాండ్స్కి అయితే వచ్చింది సేమ్ డిజైన్. మిగిలినంత ప్లెయిన్గా ఉంది. చూడండి ఒకసారి క్లోజప్ వ్యూలో ఎలా ఉందో. దీని నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. ఈ బ్లౌజ్కి అయితే మనకు కూడా పైపింగ్ క్లాత్ వచ్చింది హ్యాండ్స్కి, back side and front side. ఒకసారి చూడండి, ఈ డిజైన్ అంతా మనకి బ్యాక్ సైడ్ వచ్చింది, ఓన్లీ కింద వరకే వచ్చింది. బ్లాక్ కూడా యూజ్ చేశారు. చాలా నీట్గా ఉంది కదా, అసలు థ్రెడ్ కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా పోలేదు. హ్యాండ్స్ కూడా చూడండి, సేమ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చిన డిజైన్ హ్యాండ్స్కి వచ్చింది. ఈ బ్లౌజ్ మీరు కావాలనుకుంటే గ్రీన్ శారీ, బ్లాక్ ఇంకా ఎల్లో ఇలాంటి శారీస్కి అయితే చాలా బాగుంటుంది. సింపుల్ శారీ కాబట్టి మీరు పట్టు చీరలు కూడా కట్టుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే మనకి వితౌట్ లైనింగ్ అయితే ఉంది. లైనింగ్ లేకపోయినా క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ అసలు మనకేమి ఇచ్చింగ్ లాగా కూడా లేదు. వితౌట్ లైనింగ్ కొన్ని క్లాత్స్ అయితే బాగుండవు, ఇది అలా ఏం లేదు, చాలా బాగుంది. చూడండి ఒకసారి మీరే. మనకి ఇది నాన్ ప్యాడెడ్ బ్లౌజ్. కావాలనుకుంటే మీరు వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు. ఫ్రంట్ ఏమో మనకి మొత్తం ప్లెయిన్గా ఉంది, అసలు డిజైన్ ఏం లేదు. ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే డిజైన్ వచ్చింది. ఫ్రంట్ ఏమో మనకి హుక్స్ వచ్చాయి అండ్ నెక్ వచ్చేసి మనకి రౌండ్ వచ్చి కింద మాత్రం లైట్గా వీ నెక్ అయితే వచ్చింది. డిజైన్ దగ్గర మనకైతే ఎంబ్రాయిడరీ వర్క్ పేపర్ అయితే యూజ్ చేశారు, థ్రెడ్ వర్క్ పోకుండా. అది కూడా మొత్తం హెమ్మింగ్ కానీ అంతా నీట్గా ఉంది. మనం బయట టైలర్స్కి ఇస్తే అయితే బ్లౌజ్ ఎలా వస్తుందో సేమ్ అలానే ఉంది. ఈ టూ బ్లౌజెస్ నాకైతే ఫైవ్ ఫిఫ్టీకి అయితే వచ్చాయి. ఆన్లైన్ పేమెంట్ అయితే చేశాను, ఆఫర్లో వచ్చింది. ప్లీజ్ ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే మీకు చాలా thanks. Like చేయండి, షేర్.